జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్. జై భీమ్.
జై భీమ్.
శిక్షించాలి దళిత ఆఫీసర్లపైన దాడిని.
శిక్షించాలి.
శిక్షించాలి దళిత ఆఫీసర్లపై దాడిని.
శిక్షించాలి.
శిక్షించాలి దళితులపై జరిగిన దాడిని.
శిక్షించాలి.
సస్పెండ్ చేయాలి నానాజీని.
సస్పెండ్ చేయాలి.
జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యే నానాజీని సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
రామకృష్ణరాజుని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
దళితుల మీద దాడిన ఎమ్మెల్యేలు ఇద్దరిని సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
చేయాలి. ఎమ్మెల్యేలు ఇద్దరిని సస్పెండ్ చేయాలి.
చేయాలి.
ఎమ్మెల్యేలు ఇద్దరిని సస్పెండ్ జోహార్ భారతరత్న బిఆర్ అంబేద్కర్.
చేయాలి. జోహార్.
జోహార్ భారతరత్న బిఆర్ అంబేద్కర్.
జోహార్.
దళితుల మీద దళితులపై జరిగిన దాడులను ఖండించాలి.
ఖండించాలి.
దళిత ప్రొఫెసర్ పైన దాడిని ఖండించాలి.
ఖండించాలి.